Welcome to R L thirteen news. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టడమే ఎన్డీఏ కూటమి లక్ష్యం. రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఇచ్చిన స్ఫూర్తితో పేదవాడికి కడుపు నిండా అన్నం పెట్టడమే ఎన్డీఏ కూటమి లక్ష్యమని, ఇందులో భాగంగా రాష్ట్రంలో రెండు వందలకు పైగా అన్నా క్యాంటీన్ల ద్వారా ఐదు రూపాయలకే పట్టెడు అన్నం పెట్టే ప్రక్రియకు శ్రీకారం చుట్టామని ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు అన్నారు. ఈ రోజు రెండు రోజుల్లో ప్రారంభం కానున్న కొత్త గాజువాక వంటిల్లు జంక్షన్ వద్ద ఉన్న అన్నా క్యాంటీన్ ప్రాంగణాన్ని పరిశీలించి జీవీఎంసీ అధికారులకు తగిన ఆదేశాలు జారీ చేశారు. పరిశుభ్రమైన వాతావరణంలో రుచికరమైన భోజనాన్ని అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గాజువాక జోనల్ కమిషనర్ సన్యాసి నాయుడు, ఎంఈ అప్పారావు, గాజువాక నియోజకవర్గ సమన్వయకర్త Prasadula Srinivas, G V M C deputy floor leader Gandham Srinivasarao, అరవై ఏడో వార్డు కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావు, ఎనభై ఏడవ కార్పొరేటర్ బోండా జగన్, అరవై ఐదో వార్డు కార్పొరేటర్ కేబుల్ మూర్తి, డెబ్బై ఒకటవ ward corporator Rajana Ramarao, ward T D P నాయకులు సింగుర్ అనంతు, వార్డు అధ్యక్షులు గొలగాని వెంకటరమణ, ప్రధాన కార్యదర్శి బలగా బాలునాయుడు, వార్డు నాయకులు నమ్మి సింహాద్రి, డెబ్బై నాలుగు ఇన్ఛార్జ్ కొండబాబు, జిల్లా పార్టీ కార్యదర్శి గోమాడ వాసు, కల్లపల్లి శ్రీనివాస వర్మ, గంతకూర అప్పారావు, రాష్ట్ర పార్టీ నాయకులు చెరుకూరు నాగేశ్వరరావు, వార్డు మహిళా నాయకులు ఉరుకూటు ముత్యాలమ్మ, ఐదేవి వియ్యపు నరేష్, కె కృష్ణ, సన్నపూడి రాంబాబు, ఎల్ అర్జున్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ని ప్రారంభించడం జరిగింది. కానీ గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం వీటిలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి పేదవాడికి మట్టి పెట్టేటట్టుగా చేసినటువంటి సందర్భం. ఈరోజు మళ్ళీ తెలుగుదేశంని తెలుగుదేశాన్ని బీజేపీ జనసేన కూటమిని ఈరోజు ఆంధ్రలో ప్రజలందరూ కూడా ఆదరించి పట్టం కట్టినటువంటి సందర్భంలో మళ్ళీ అన్నా క్యాంటీన్లు తెరవాలి, పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలి అనే ఒక సదుద్దేశంతో మళ్ళీ అన్నా క్యాంటీన్లన్నీ కూడా రుణం ప్రారంభం జరుగుతుంది. అయితే కొన్ని మన ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల గత నెల మనం ప్రారంభించుకోలేకపోయాం. ఈ నెల పద్దెనిమిదో తారీఖున కానీ ఇరవై తారీఖున కానీ ప్రారంభించాలని చెప్పేసి మరి గవర్నమెంట్ నిర్ణయించింది, ముఖ్యమంత్రి గారు నిర్ణయించారు. అదే దీన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, కార్పొరేటర్స్, మహిళా సోదరుమణులు, అధికారులు, అక్కడ ఉన్న ప్రజలకు అందరూ కూడా దీన్ని స్వాగతిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.